నమస్తే, welcome to Y news. నేను పుష్ప. అసెంబ్లీ ఆవరణలో అసెంబ్లీ ఉద్యోగులతో కలిసి Yogandhra two thousand twenty five కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు ప్రారంభించారు. మే ఇరవై ఒకటి నుండి జూన్ ఇరవై ఒకటి వరకు నెల రోజుల పాటు రాష్ట్ర ప్రభుత్వం ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని నిర్వహిస్తున్న Yogandhra two thousand twenty five కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన రాష్ట్ర ప్రజలను కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంత మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన రాష్ట్ర ప్రభుత్వానికి హృదయపూర్వక అభినందనలు తెలియజేశారు. జూన్ ఇరవై ఒకటిన విశాఖపట్నంలో జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవానికి ముఖ్యమంత్రి గారితో పాటు ప్రధానమంత్రి హాజరవుతారని చెప్పారు. ఈ మహాయోగా కార్యక్రమంలో ఐదు లక్షల మంది పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో deputy speaker Raghuramakrishnaraju, secretary general Prasanna Kumar, AYUSH director Dinesh Kumar పాల్గొన్నారు.
గౌరవ శాసనసభ స్పీకర్, గౌరవ శాసనసభ deputy, my dear colleagues from the legislature secretariat, ఇదొక వినూత్న కార్యక్రమం. జాతీయ స్థాయిలో ఈ యోగా ఉద్యమం.
సెక్రటరీ జనరల్ ప్రసన్న గారికి, ఆయుష్ డైరెక్టర్ దినేష్ గారికి, ఇక్కడికి విచ్చేసిన యోగా, మెడిటేషను, ప్రాణాయామం మధ్యలో మూడు దశాబ్దాలు నాలుగు దశాబ్దాలు పూర్తిగా నా అలవాటు తప్పింది. దాని రిపర్కషన్ ఇప్పుడు మీలాగా స్మార్ట్గా బనీలు వేసుకోవాలనుకున్నా కానీ బనీలు ఏమీ సరిపోలేదు నాకు. సో నాకు యోగా అవసరం పూర్తిగా మళ్ళీ అర్థమైంది. మళ్ళీ తిరిగి.
అందరికీ నమస్కారం అండి. చాలా సంతోషం ఈ యోగా కార్యక్రమంలో మీరందరూ పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజల ఆరోగ్యాన్ని సంక్షేమం చూసిన ఈ యోగా ఆంధ్ర ఇరవై ఇరవై ఐదు. పెళ్లి కాకుండా ఉన్న కుర్రవాళ్ళకి టెన్షనే, పెళ్ళి అయితే ఎలాగ టెన్షన్ ఉంటుంది, తప్పదనుకుంటుంది. పెళ్ళి అయితే ఎలాగ టెన్షన్ ఉంటుంది, ముసలి వాళ్ళకి టెన్షనే. అటువంటి ప్రపంచంలో మనం బ్రతుకుతున్నాం. అందుకే యోగా అన్నది సనాతన కాలం నుంచి ఉన్నది, ఇది కొత్త ఏం కాదు. యోగా అన్నది పూర్వీకుల నుంచి ఉన్నదే, అది మర్చిపోయాం.
అంచేత దీనికి ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో ఇరవై.
రెండవది, మా సెక్రటేరియట్ స్టాఫ్ కూడా they lived up to our expectations. Very short notice లో రిసెప్షన్ ప్రోటోకాల్ వాళ్ళు they swung into action. Again, they are mindful of how natural this event is. They have arranged for special refreshments, కొబ్బరి నీళ్లు, తాటి ముంజలు ఈవెంట్ తర్వాత. Thank you Vanitharani గారు, thank you Eswararao గారు, thank you. ముందుగా ప్రార్థనతో ముగిస్తున్నాం.
ట్రై చేయగలరు.
అందరూ మీ హృదయ స్థానంలో చేతులు జోడించి నమస్కారం.
త్వం
సంవద దేవా భాగం యదా పూర్వే
సంన్యాసతే
సంజానాతే
సంజ్ఞానానా.
సంజానానా సంజానానా ఉపాసతే. ఓకే, అందరూ అంటే అందరూ నిటారుగా ఉండాలి. ఫస్ట్ బేసిక్ మెడకు సంబంధించిన వ్యాయామాలు చేద్దాం. దాంట్లో మీరు గుర్తుపెట్టి మీ ఎంతవరకు వంచగలిగితే అంతవరకే తల వంచండి, అంతకంటే ఎక్కువ ఫోర్. శ్వాస నిండుగా తీసుకోండి. శ్వాస వంచగలిగితే అంత మాత్రమే వంచండి. మరలా శ్వాస తీసుకుంటూ వెనక్కి నెమ్మదిగా వంచండి, నిదానంగా తల వెనక్కి వంచండి స్లోగా. అలా వదులుతూ ముందుకి ఎంత వంచగలిగితే అంత మాత్రమే. నెక్స్ట్ తల పక్కకి వంచడం. శ్వాస నిండుగా తీసుకోండి. శ్వాస వదులుతూ కుడివైపుకి తల ఎంత వంచగలిగితే అంతే వంచండి. భుజం పైకి లేపద్దు, భుజం పైకి లేపద్దు, వంచలేకపోతే చేయొద్దు. ఓకే, శ్వాస తీసుకుంటూ తిన్నగా వదులుతూ ఎడమవైపు, వదులుతూ ఎడమవైపుకి తీసుకుంటూ వదులుతూ కుడివైపుకి తీసుకుంటూ సెంటర్. సార్. తర్వాత నెక్ రొటేషన్. శ్వాస తీసుకోవాలి, ఎంత తిప్పగలిగితే అంత మాత్రం చేయండి. తీసుకుంటూ సెంటర్కి, వదులుతూ ఎడమవైపుకి, వదులుతూ కుడివైపుకి, తీసుకుంటూ సెంటర్కి. ఎంత పైకి లేపగలిగితే అరచేతులు బయట వైపు ఉండాలి. శ్వాస తీసుకుంటూ పైకి, వదులుతూ కిందకి. ఇంకొకటి వదులుతూ ముందుకి, తీసుకుంటూ వెనక్కి, వదులుతూ ముందుకు. వేళ్ళు భుజం మీద ఉండేలాగా టచ్ చేయడానికి ట్రై చేయండి. మా చేతులు ముందుకు తీసుకురండి. రెండు రెండు చేతులు రెండు చేతులు రెండు చేతులు శ్వాస తీసుకుంటూ పైకి, వదులుతూ ముందు కిందకి తీసుకుంటూ మడవ, వదులుతూ చాపండి, చాప పైన వస్తుంది, పెంచండి. మణికట్టు వదులుతూ కిందకి, తీసుకుంటూ పైకి.
చేతులను పైకి ఇట్లా మడిచి నిదానంగా పైకి శిరస్సు పైన స్ట్రైట్ గా పెట్టుకోవాలి. నిదానంగా మీ ముని వేళ్లపై ఉంది. శరీరం యొక్క స్పైన్ పొజిషన్ కరెక్ట్ అవ్వ నిదానంగా కాళ్ళు దించండి. కాళ్ళను ఫస్ట్ దించండి. మీ చేతిలో చక్కగా భుజాల సమాంతరంగా తీసుకొచ్చి శిరస్సు పైన తీసుకొచ్చి నమస్కార ముద్రలో ఉండాలి. మీ చూపు ముందుకి ఉండాలి. ఇది ప్రాక్టీస్ చేస్తూ వస్తుంది. మీరు ఫస్ట్ రోజే రా రా చాలా బాగా చేయగలుగుతారు. ఓకే, మీ చూపు నిటారుగా ఉండాలి. ఈ ఆసనం నాడీ మండల సమన్వయానికి, అంటే మన నర్వస్ సిస్టమ్ చక్కగా శిరస్సు పైన జోడించి నమస్కార ముద్ర. నొప్పి ఉందో వారు ఎంతవరకు చేయగలరో అంతవరకే చేయండి ఆసనాన్ని. నిదానంగా మోకాళ్ళు వంచకుండా ప్రయత్నం చేయండి. నడుము నొప్పి బాగా ఉన్నవాళ్ళు ఎంతవరకు వస్తే అంతవరకే చేయండి. ఈ ఆసనం వల్ల నడుము భాగం యొక్క కండరాలు స్ట్రెచ్ అవుతాయి. వంచండి, ఎంత వీలవుతుందో అంత వంచండి. దీనివల్ల.